కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తామని గుంటూరు జిల్లా మంగళగిరి తెలుగుదేశం అభ్యర్థి నారా లోకేష్ హామీ ఇచ్చారు. బీసీల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయిస్తామన్నారు. వైకాపా ప్రభుత్వం 26,000 మంది బీసీలపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించిందని మండిపడ్డారు. మంగళగిరి మండలం చినకాకానిలో లోకేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
బీసీ సోదరులందరినీ ఆలోచించమంటున్నా. ఆనాడు బీసీ సప్లాన్ ఏర్పాటు చేశాం. బీసీ సోదరులకి పనిముట్ల ఆదరణ పథకం కింద కూడా ఆనాడు అందజేసింది తెలుగుదేశం ప్రభుత్వం. కల్లుగీత కార్మికులు ఆదుకున్నాం. గొర్రెలు కావాలంటే యూనిట్ కి సబ్సిడీ ఇచ్చాం. పద్మశాలి సోదరులకి ఆనాడు యాన్ సబ్సిడీ, కలర్ సబ్సిడీ, మగ్గాలు కూడా కొనాలంటే సబ్సిడీ ద్వారా అందించింది తెలుగుదేశం పార్టీ. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ సోదరులకి రావాల్సిన సబ్సిడీలన్నీ కట్ చేసింది. కార్పొరేషన్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఏకంగా బీసీ సోదరుల్ని చంపేసింది ఈ ప్రభుత్వం. ఎంత అన్యాయం అంటే ఈ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా 26,000 మంది బీసీ సోదరుల పైన దొంగ కేసులు పెట్టి జైలుకు పంపించింది ఈ ప్రభుత్వం. అందుకే బీసీ సోదరులు ఆదుకునే దానికి జైహో బీసీ అని ఒక డిక్లరేషన్ ఇచ్చాం. దాంట్లో మొదటిది 50 సంవత్సరాలు నిండిన బీసీ సోదరులందరికీ పెన్షన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ హామీ ఇస్తున్నాం. బీసీల్ని రక్షించడానికి ఒక ప్రత్యేక రక్షణ చట్టం నేను తీసుకొస్తా తల్లి. ఎవరన్నా బీసీల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, మాట్లాడినా వాళ్ళని జైలుకి పంపించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు తల్లి.